అందరికీ నమస్కారం. ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువు యొక్క పరమభక్తుడని అందరికీ తెలుసు. కానీ శ్రీ మహావిష్ణువుతోనే 10,000 సంవత్సరాల పాటు యుద్ధం చేశాడు ప్రహ్లాదుడు. అవును, మీరు వింటుంది నిజమే. అయితే యుద్ధం చేయడానికి గల కారణం ఏమిటి? అలాగే ఈ యుద్ధంలో ఎవరు విజేతగా నిలిచారు? ప్రహ్లాదుడా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమా? ఇక చరిత్రలోకి వస్తే హిరణ్యకశిపుడు మరణం తర్వాత ప్రహ్లాదుడు రాజుగా సింహాసనం అధిష్ఠించాడు. రాక్షసరాజు అయిన ప్రహ్లాదుడు దేవతలను బ్రాహ్మణులు ఆరాధించేవాడు. ప్రహ్లాదుడి కాలంలో భూమండలమంతటా మనుషులు యజ్ఞం యాగాదులు చేస్తూ దేవతలను పూజించేవారు. అంత గొప్పగా రాక్షసరాజు ప్రహ్లాదుడు పరిపాలించాడు. అదే సమయంలో నరసింహస్వామి రాక్షసరాజు ప్రహ్లాదుడిని పాతాళానికి వెళ్ళి నివసించు అని ఆదేశిస్తాడు. అప్పుడు ప్రహ్లాదుడు దానిని రాజధాని చేసుకుని రాక్షసులను పాలిస్తుండేవారు. కొన్నాళ్ళ తర్వాత చావనుడు అనే తాపసి స్నానం చేయడానికి నర్మదా నదికి వెళ్ళారు. ఆ నదిలోకి దిగగానే చావనుడిని కాళ్ళను పట్టుకుని ఒక పెద్ద విషసర్పం లోపల లాక్కుని పోయింది. మధ్యలో ఆ సర్పాన్ని ఎలాగోలా వదిలించుకున్నాడు చావనుడు. అలాగే దారి తప్పి పాతాళ లోకంలోకి ప్రవేశించాడు. చావనుడు తాపసి కారణంగా విషం ఫలించలేదు. కానీ భయంతో విష్ణునామస్మరణతో ఆ పాతాళ లోకంలో తిరుగుతూ ఉన్నారు. అదే పాతాళంలో చావనుడిని ప్రహ్లాదుడు చూశాడు. చావనుడిని నమస్కరించి ప్రహ్లాదుడు ఇలా అడుగుతాడు, భగవాన్, మీరు ఈ పాతాళ లోకానికి ఎలా వచ్చారు? దయచేసి చెప్పండి. ఇంద్రుడు మా మీద వైరభావంతో ఉన్నారు. మా రాజరహస్యం తెలుసుకున్నట్టుకు మిమ్మల్ని ఇక్కడికి ఆ ఇంద్రుడు పంపించాడా అని. చావనుడు ఇలా అంటాడు, మా ఇంద్రుడితో నాకేం ప్రయోజనం లేదు, మీరు భయపడకండి. పాతాళ లోకానికి రావటానికి నదిలో ఒక సర్పం కారణం, ప్రమాదవశాత్తు వచ్చాను అని జరిగిన విషయం అంతటా వివరిస్తాడు చావనుడు. ఆ విష్ణువే నన్ను రక్షించాడు. ప్రహ్లాద, మీరు కూడా గొప్ప విష్ణు భక్తుడని నాకు తెలుసు. ప్రహ్లాదుడు మాట్లాడుతూ, మునివర్య, భూమి మీద ఎన్నో పవిత్ర తీర్థములు కలవు, వాటి గురించి తెలపండి. దానికి తోడుగా పాతాళంలో ఆకాశమునందు గల పవిత్ర తీర్థములను కూడా తెలపండి అని అడుగుతాడు. చావనుడు చెప్తూ భూమిపై ఉన్న పవిత్ర తీర్థముల గురించి వివరిస్తారు. అలాగ చెప్తూ మనసు విషయ వాంఛనలతో నిండి ఉంటే ఏ పవిత్ర తీర్థములు ఏం చేయగలవు? మన మనస్సే అన్నిటికీ కారణం. ఇలా చెప్తూ అన్ని తీర్థాలు ఎక్కడెక్కడ ఉన్నాయని వివరిస్తారు. చావనుడు చెప్పిన తర్వాత ప్రహ్లాదుడు రాక్షసులకి ఇలా చెప్తారు, దైత్యులారా, నైమిష అరణ్యానికి బయలుదేరి అక్కడే మనకు భగవంతుడగు శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం కలిగే అవకాశం ఉంది అని ఆదేశిస్తాడు ప్రహ్లాదుడు. ఇక పాతాళ లోకంలో నుంచి బయలుదేరి భూమిపై దైత్యులు దానవులు గుంపులు గుంపులుగా తిరగడం మొదలుపెట్టారు. నైమిష అరణ్యానికి చేరిన తర్వాత వారికి సరస్వతి నది కనిపించింది. అందరూ స్నానం చేశారు. స్నానం చేసిన తర్వాత కొంత దూరంలో ఒక వటవృక్షం. ఆ వటవృక్షం కిందట బాణాలు చెల్లాచెదురుగా పడి ఉండటం ప్రహ్లాదుడు గమనించాడు. బాణాలకి గ్రద్ద రెక్కలు అమర్చబడి ఉన్నాయి. చాలా శక్తివంతంగా ఉన్నాయి. ప్రహ్లాదుడికి ఈ పవిత్ర తీర్థంలో ఇటువంటి ఆయుధాలు ఎందుకు ఉన్నాయి అని అనుమానం పడ్డాడు ప్రహ్లాదుడు. అలాగే ముందుకు వెళ్ళి చూడగా ఇద్దరు వ్యక్తులు తపస్సు చేయడం చూశాడు. ఆ తాపసులు నల్లని మృగచర్మం ధరించి తల మీద పొడవైన విశాలమైన జటాలతో ఉన్నారు. వారి ఎదురుగా రెండు శక్తివంతమైన రెండు ధనస్సులు కింద పడి ఉన్నాయి.
ఆ తాపసులను చూసి ప్రహ్లాదుడు పట్టరాని కోపంతో, మీరెందుకు ఇలా మోసం చేస్తున్నారు? దీని వలన ధర్మం మట్టి కలుస్తుంది. ఈ సృష్టిలో నేను ఎప్పుడు చూడలేదు, వినలేదు. మహోన్నతమైన తపస్సు ఎక్కడ? ధనస్సు బాణాలు చేపట్టుట ఎక్కడ? ఈ రెండు కార్యములు సమానం కాలేవు. పూర్వయుగంలో ఉన్నది ఇప్పుడు లేనే లేదు. బ్రాహ్మణులకి తపస్సు చేసుకోవట శాస్త్రం చెప్పింది. అలాగే బ్రాహ్మణులకి ఆయుధాలతో పనేమిటి? కానీ మీరు బ్రాహ్మణులు కూడా కాదు. ప్రహ్లాదుడు మాటలు విన్న ఆ ఇద్దరు తాపసులు ఇలా సమాధానం చెప్పడం ప్రారంభించారు. ఓ ప్రహ్లాద, మా గురించి, మా తపస్సు గురించి నువ్వెందుకు తప్పుగా ఆలోచిస్తున్నావు? మేము సమర్థులమని ఈ జగమంతయు తెలుసు. యుద్ధము, తపస్సు ఈ రెండింటి మీద మాకు పట్టు ఉన్నది. నీవు నీ మార్గమును వైపు వెళ్ళు, మా తపస్సు మేము చూసుకుంటాం. ప్రహ్లాదుడు మాట్లాడుతూ, మీరు ఇలా ఆయుధాలు చేపట్టి తపస్సు చేయడం అధర్మం. ఈ ఇద్దరి తాపసుల మాటలకి ప్రహ్లాదుడు, మీ దగ్గర అంత శక్తి ఉంటే నాపై యుద్ధానికి రండి అని హెచ్చరిక చేశాడు. ప్రహ్లాదుడు కూడా మహాబలశాలి, సాటిలేని వీరుడు కూడా. ఇలా పలికిన ప్రహ్లాదుడు ధనస్సు చేపట్టి దాని మీద అల్లత్రాడు బిగించి సంధించాడు. ఆ ధ్వని నాలుగు వైపులు వ్యాపించింది. ఆ ఇద్దరు తాపసుల్లో ఒకరు ధనస్సు చేపట్టి పదునైన అనేక బాణాలని కోపంతో ప్రహ్లాదు మీద కురిపించాడు. ప్రహ్లాదుడిపై అనేక బాణాలు వర్షాలుగా పడుతున్నా ఆ తాపసి బాణాలన్నీ ఖండిస్తున్నాడు. ఇంకో తాపసి అనేక బాణాలు వదిలిన ఆ బాణాలన్నింటినీ ప్రహ్లాదు గాలిలోనే విరిచేస్తున్నారు. వెంటనే ప్రహ్లాదుడు ఆ తాపసి వక్షస్థలంపై గాయపరిచాడు. తాపసి కూడా కోపంతో 5 బాణాలతో ప్రహ్లాదుడి భుజాన్ని గాయపరిచాడు. అప్పటి వరకు ఆ యుద్ధాన్ని ఇంద్రునితో సహా అనేక దేవతలు ఆకాశ మార్గంలో పుష్పక విమానంపై ఉండి చూస్తున్నారు. భారీ భీకరంగా యుద్ధం జరుగుతూనే ఉంది. ఈ ఇద్దరు తాపసులు ప్రహ్లాదుడి పరాక్రమాన్ని మెచ్చుకున్నారు. కానీ యుద్ధం మాత్రం ఆపలేం లేదు. ప్రహ్లాదుడు తాపసులపై, తాపసులు ప్రహ్లాదులపై బాణాలు వేస్తూ ఒకరిని ఒకరు గాయపరుచుకుంటున్నారు. ఇంతలో ఇద్దరు తాపసుల్లో ఒకరు అనేక బాణాలతో ప్రహ్లాదుడిపై వేగంగా కురిపించారు. ఆ దెబ్బకి ప్రహ్లాదుడు బాణాలన్నీ ముక్కలు ముక్కలుగా అయిపోయాయి. అయినా ప్రహ్లాదు వెనక్కి తగ్గలేదు. ధర్మం కోసం ఎంతకైనా తెగిస్తా అని ఇద్దరిని ఎదుర్కొంటున్నాడు. ఇంకా ఓపిక నశించిన ఒక తాపసి మిక్కిలి పదునైన బాణాన్ని ప్రయోగించడం వలన ఎదురుగా ఉన్న ప్రహ్లాదుడికి బలమైన దెబ్బ తగిలింది. వెనువెంటనే ఇంకో తాపసి తీవ్ర శక్తిగల బాణంతో ప్రహ్లాదుడి ధనుసుని రెండుగా విరికొట్టేశాడు. అయినా ప్రహ్లాదుడు ఆ రెండు ముక్కల ధనుసును తీసుకొని తాపసులపైకి పరిగెత్తి తాపసుల తొడ మీద బలంగా కొట్టాడు. అయినా తాపసుల ముఖంలో మానసిక శాంతికి ఎటువంటి ఆటంకం కలగలేదు. ఇలా దేవతల 1000 దివ్య సంవత్సరాల వరకు ప్రహ్లాదుడికి ఆ ఇద్దరు తాపసులకి యుద్ధం జరుగుతూనే ఉంది. ఆ ఇద్దరు తాపసులు ప్రహ్లాదుడిపై దండయాత్ర చేశారు. ఇక తదనంతరం ప్రహ్లాదుడు తీవ్రంగా అలసిపోయి విష్ణువు నామస్మరణ కోరి ప్రార్థించాడు. వెంటనే విష్ణు భగవానుడు ప్రత్యక్షం అవటం క్షణంలో జరిగింది. ప్రహ్లాదుడు అపారమైన భక్తితో నమస్కరించి, నేను 1000 దివ్య సంవత్సరాల వరకు యుద్ధం చేసిన ఈ ఇద్దరు తాపసులపై నేను ఎందుకు విజయం సాధించలేకపోతున్నాను అని విన్నవించాడు. స్వామి, ఇది నాకు చాలా గొప్ప ఆశ్చర్యం కలుగుతున్నది అని చెప్పాడు ప్రహ్లాదుడు.
విష్ణువు చిరునవ్వుతో, భక్త ప్రహ్లాద, ఈ ఇద్దరు నువ్వు అనుకుంటున్నట్లు కేవలం తాపసులు మాత్రమే కాదు, వారు నా అంశతో అవతారమెత్తారు. మీ తండ్రి హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత నరసింహ అవతారం రెండు భాగాలుగా మళ్ళీ భృగునంద తపస్సికి పుత్రులుగా మళ్ళీ జన్మించాను. నరసింహస్వామి అవతారం నుంచి నరనారాయణులుగా ఇద్దరు నేనే జన్మించాను. ఈ తాపసులే నరనారాయణులు. ఈ విధంగా తెలియకుండా ధర్మం కోసం ప్రహ్లాదుడు భగవంతుడిపైనే యుద్ధం చేశాడు. అది కూడా దేవతల 1000 దివ్య సంవత్సరాల వరకు.